సో ఒకటైతే ఇది టాపిక్ డైవర్షన్ కార్యక్రమం అంటా నేను. చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ మీడియా ముందే ప్రమాదాన్ని పసిగట్టింది.
ఓకే.
ఏంటా ప్రమాదం? ఈ ఈ తుఫాను వల్ల లక్షలాది మంది నిరాశ్రయులు అయిపోయారు, పదిహేను లక్షల ఎకరాల పంట నష్టమైపోయింది. కాబట్టి ముందే తుఫాన్ల వల్ల అసలు ఏం జరగలేదు, చంద్రబాబు నాయుడు ఆపేశాడు.
బంగాళాఖాతంలో పుట్టిందో వాయుగుండం రా.
ఈ విధంగా ఎలివేషన్స్ ఇస్తే మీరేమంటారు? దీని మీద డిస్కషన్ పెట్టాల్సి వస్తుంది కదా. సో అంటే ఏంది, పదిహేను లక్షల ఎకరాల పంట నష్టం జరిగింది, పాయింట్ నెంబర్ వన్. ఎనిమిది మంది చనిపోయారు, పాయింట్ నెంబర్ టూ. నలభై ఐదు లక్షల మంది ఈ తుఫాను వల్ల బాధితులయ్యారు, పాయింట్ నెంబర్ త్రీ.
ఓకే.
ఈ మూడు పాయింట్లని సైడ్ చేయాలి, ఇది మెయిన్ అంశం.
నా పేరే డైవర్సన్ బ్యూటీ,
పంతొమ్మిది మంది ఈ కల్తీ లిక్కర్ వల్ల ఏదైతే పంతొమ్మిది మంది సజీవ దహనం అయిపోయారు, ఆ ఇష్యూ కనపడకూడదు.
నా పేరే డైవర్సన్ బ్యూటీ,
ఇదే విషయం పైన మీ పైన కేసు పెట్టారు, అలా మాట్లాడితే కేసు పెడతారు.
సార్ పర్లా, నా నాతో పాటు నాతో పాటు మొత్తం ఇరవై ఏడు మంది మీద కేసు పెట్టారు, ఎఫ్ఐఆర్ అయింది. కానీ
బెల్ట్ షాప్ అనే మాట నోట్లో నుంచి వస్తే కేసు పెడతారు, భయపడరా?
సార్ ఆ కేసుల గురించి మనం ఏం ఆ కేసుల గురించి ఆలోచించలేదు.
పుట్టిన దగ్గర నుంచి ప్రతి క్షణం ఫైట్ చేస్తూనే బతుకుతున్నాను. I'm a warrior.
మూడో అంశం వచ్చేటప్పటికి మెడికల్ కాలేజీల మీద పెద్ద ఎత్తున ఉద్యమం నడుస్తూ ఉంది, కోటి సంతకాల సేకరణ, అది డిస్కషన్ రాకూడదు.
నా పేరే డైవర్సన్ బ్యూటీ.